రెడ్ బుక్ రాజ్యాంగము, దానికి ప్రతిగా రప్పరప్ప రాజ్యాంగం అని చెప్పి రెండు రాజ్యాంగాల గురించి రాష్ట్రంలో డిస్కషన్ జరుగుతున్న నేపథ్యం మనం చూసాం. కానీ వైఎస్ఆర్సీపీ ఒకడుగు ముందుకు వేసినట్టుగా అనిపిస్తుంది. నిన్న పిఏసీ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కానివ్వండి, దానికి అనుగుణంగా జరుగుతున్న పరిణామాలు కానివ్వండి, కార్యకర్తలు చాలా కీలకంగా మారే అవకాశం ఉంది ఫ్యూచర్లో అనే విషయాన్ని చెప్తూనే కార్యకర్తలే మాకు బలము, ఆ బలాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మాకుంది, దాన్ని గుర్తించాం కాబట్టే ఎవరైతే ఇవాళ రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో జరుగుతున్న విధ్వంసంలో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ మేము అండగా నిలుస్తామంటూ వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నిన్న చేసిన వ్యాఖ్యలు మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. అందులో భాగంగానే ఒక స్టెప్ ముందుకు వెళ్ళి, ఎందుకంటే ఏదైతే ఎవరికి వాళ్ళు పేర్లు రాసుకోమంటున్నారు బాగానే ఉంది, ఆ రాసుకున్న పేర్లకు సంబంధించిన సమాచారము కేంద్ర కార్యాలయంకి ఎలా తెలవాలి, దానికోసమే ఒక సొల్యూషన్ వెతికే ప్రయత్నం చేశారు. ఒక డిజిటల్ లైబ్రరీని తయారు చేస్తున్నాం మేము, దానికోసం ఒక యాప్ని క్రియేట్ చేస్తున్నాము. ఎవరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నా ఆ సమస్యలకు సంబంధించిన సాక్ష్యాలు మీ దగ్గర ఉన్న, ఆధారాలు మీ దగ్గర ఉన్న, కేవలం సమాచారం ఉన్నా సరే వాటన్నిటిని మీరు ఆ యాప్లో అప్లోడ్ చేయండి. ఆ యాప్ నుంచి మొత్తం సమాచారము మా కేంద్ర కార్యాలయానికి వస్తుంది. సెంట్రల్ ఆఫీస్లో దీనికి సంబంధించిన డేటాను మేము సేవ్ చేస్తాము. ఒక్కసారి ఈ అధికారం పోయి మరొకసారి వైఎస్ఆర్సీపీకి అధికారం వచ్చినప్పుడు ఆ మొత్తం ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్తాము. అలా ఇబ్బంది పట్టిన ప్రతి ఒక్కరిని ఇబ్బంది పడిన ప్రతి ఒక్కరిని కూడా ఆదుకుంటామంటూ నేను వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి కార్యకర్తల్లో ఒక బలాన్ని నింపడానికి అవకాశాన్ని క్రియేట్ చేశాయి. బట్ అదే సందర్భంలో నిజంగానే ఇలాంటి సిచ్యువేషన్ ఉందా, ఆ సిచ్యువేషన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఇవాళ వైఎస్ఆర్సీపీకి ఉందా? అలాంటి వ్యాఖ్యలు చేయడం ద్వారా రాష్ట్రంలో రాబోయే కాలంలో ఈ శాంతి భద్రతల సమస్య తలెత్తే అవకాశం ఉందని భయపడే ఆలోచించే సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమైనా సమాధానం చెప్పే అవకాశం ఉందా, ప్రయత్నం చేస్తారా? ఆ ప్రశ్నలు అయితే ఖచ్చితంగా బ్రతికే చూడాల్సిందే. ఈ సందర్భంలో కార్యకర్తల వల్లనే పార్టీలు గెలుస్తాయి. రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ ఓడిపోవడానికి కూడా కార్యకర్తలు పూర్తి స్థాయి హండ్రెడ్ పర్సెంట్ ఓన్ చేసుకుని వర్క్ చేయకపోవడమే కారణమని భావించే వైసీపీ అధినేత ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలను పట్టించుకోలేదు కాబట్టే వాళ్ళు దూరంగా జరిగారని విశ్లేషణలు వినిపిస్తున్న నేపథ్యంలో వాళ్ళను దగ్గర చేసుకోవడం, ఎందుకంటే ప్రజలు ఖచ్చితంగా కావాల్సిందే. ఆ ప్రజలకు దగ్గర అవ్వాలన్నా సరే ఆ బ్రిడ్జిగా పనిచేసే కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్లను ఇవాళ ప్రసన్నం చేసుకునే పనిలో పూర్తి స్థాయిలో ఫోకస్ చేస్తున్న సిచ్యువేషన్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టయితే మనకు అర్థమవుతుంది. అందులో భాగంగానే ఇవాళ మనం చూస్తున్నాము ఈ యాప్ని క్రియేట్ చేసి ఆ యాప్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేషను ఒక డిజిటల్ లైబ్రరీలో సేవ్ చేసి రాబోయే కాలంలో ఎవరైతే వీళ్ళని ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడో అది కార్యకర్తలు ఖచ్చితంగా బలమిస్తుంది, ఊతమిస్తుంది. మరొకసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసం, వైఎస్ఆర్సీపీ కోసం పనిచేయడానికి ఒక కారణాన్ని అయితే క్రియేట్ చేస్తాయి. అదే సందర్భంలో ఇది కేవలం కార్యకర్తలకు మాత్రమే పరిమితం చేయకుండా ప్రజలకు కూడా ఈ ప్రభుత్వం వల్ల ఎవరిని ఇబ్బంది పడుతున్నారు, ఈ ప్రభుత్వం వల్ల ఎవరిని బాధపడుతున్నారు అని మీరు అనిపిస్తే మాత్రం, అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు దీని మీద ఇదే యాప్లో మీరు కూడా మీరు ఎన్రోల్ అవ్వండి, మీ సమస్యలు కూడా మేము పరిష్కారాలు ఎతుకుతామంటూ ఆ యాప్లో ఇంకొక ఆప్షన్ ఇస్తే బాగుంటుందని కూడా కొంతమంది విశ్లేషకులు మాట్లాడుతున్నారు. కారణం వెరీ సింపుల్, ఇప్పుడున్న ప్రభుత్వం వల్ల అసంతృప్తి ఉంది. ఈ ప్రభుత్వం ఏదైతే ఇస్తామన్న సంక్షేమ పథకాలు ఇవ్వలేదు అని వైసీపీ భావిస్తున్న నేపథ్యంలో వాటికి సొల్యూషన్స్ ఇచ్చే అవసరం కానివ్వండి, ఇవ్వాల్సిన బాధ్యత కానీ ఉన్న ఒక విపక్షంగా వైఎస్ఆర్సీపీ ఆ బాధ్యత తీసుకోవడానికి ఒకవేళ డిజిటల్ ఆప్షన్స్ని వెతుక్కున్న మొబైల్ నుంచి గతంలో ఈ గవర్నెన్స్ని ప్రవేశపెట్టింది మేమే అని చెప్పే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాంటి ఈ కంప్లైంట్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ప్రజలందరూ వాట్సాప్ ద్వారా సమస్యలు చెప్పేలాగా అట్లాంటిది చేస్తే ఖచ్చితంగా సామాన్య ప్రజలకు కూడా అది ప్లస్ అవుతుంది. ఎందుకంటే ఎంత బాగా పాలన చేసినా, ఎంత బాగా పరిపాలన చేసినా సరే అసంతృప్తి అన్నది, వ్యతిరేకత అన్నది ప్రజలు ఎక్కడో చోటు ఉంటుంది. ఆ వివరాలు తెలుసుకోవడం ద్వారా వైసీపీకి కూడా అడ్వాంటేజ్గా మారే నేపథ్యంలో కార్యకర్తల వ్యవస్థని బలోపేతం చేసుకుంటూ ఆ సమస్యల్ని ఆయన వరకు తెచ్చుకోవడంతో పాటు ఇలాంటి ఒక వ్యవస్థ ఏమైనా క్రియేట్ చేస్తే దానివల్ల లాభం ఉంటుంది అన్నది చాలామంది చెప్తున్నారు. నేను కూడా అదే చెప్తాను ఖచ్చితంగా. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నిజంగానే ప్రజలకు మంచి చేయాలని ఆలోచిస్తున్నా, ఆ సమస్యలని వాళ్ళు తెలుసుకోవాలనుకున్నా సరే ఇలాంటి ఒక ప్రయత్నం అనేది ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఆ విధంగా ఆలోచించడం అనేది గ్రేట్. బట్ అదే సందర్భంలో ఈయన ఇస్తున్న వార్నింగ్లు ఏవైతే ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న వార్నింగ్లకు ఇవాళ టీడీపీ ప్రభుత్వం కానివ్వండి, అంటే ఏదైతే కూటమి ప్రభుత్వం కానివ్వండి, టీడీపీ పార్టీ, జనసేన, బీజేపీకి సంబంధించిన నాయకులు ఎలా రెస్పాండ్ అవుతారు? ఇప్పటికే వైపు లిక్కర్ కేసుకు సంబంధించి అరెస్టు తప్పదని విశ్లేషణలు వినిపిస్తున్న నేపథ్యంలో దాని కంటిన్యూషన్లో ఏం జరుగుతుంది? ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఒకసారి పాదయాత్ర చేయాలని ఆలోచనలో ఉన్నప్పుడు ఇప్పుడు పరామర్శలకు వెళ్తుంటేనే ఈ స్థాయిలో ఆయనకి నిబంధనలు, ఆంక్షలు ఉన్న నేపథ్యంలో రేపు నిజంగానే ఆయన్ని చేయనిస్తారా, పాదయాత్ర జరగనిస్తారా? దానివల్ల జరిగే నష్టాలని, ఇబ్బందుల్ని ఆల్రెడీ బెరీజు వేసుకున్న కూటమి ప్రభుత్వం ఆయనకి ఆ అవకాశాన్ని కల్పిస్తుందా? ఈ ప్రశ్నలు అయితే ఉన్నాయి. కానీ కార్యకర్తలను దగ్గర చేసుకోవడము, ప్రజలకు తద్వారా దగ్గర అయ్యే ప్రయత్నం చేయడము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కలిసి వచ్చే అంశంగా మనం చూడాలి. కానీ అదే సందర్భంలో బెదిరింపులు కానివ్వండి, ఇలా భయపెట్టే ప్రయత్నం చేసే క్రమంలో అటు కూటమి నేతలతో పాటు సామాన్య ప్రజలు కూడా భయపడితే మాత్రం వస్తుంది నష్టం. దానివైపు కూడా ఆలోచించాలి. అటువైపుగా కూడా ఒక లుక్ వేయాల్సిన అవసరం అయితే జగన్మోహన్ రెడ్డికి ఉందైతే మనం చెప్పాలి. Thank you.